రైట్, ఇక నేడు ఏపీ అసెంబ్లీ సమావేశాలు చివరి రోజు. ద్రవ్య వినిమయ బిల్లుకు ఉభయ సభలు ఆమోదం తెలపనున్నాయి. డ్రోన్, క్రీడా, పర్యాటక విధానాలపై ప్రకటన చేయనుంది ప్రభుత్వం. మరోవైపు రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ పై మంత్రి పయ్యావుల ప్రకటన చేయనున్నారు. రైట్, మరోవైపు చూసినట్టయితే ఇవాళ పీఏసీ ఎస్టిమేట్స్ అండర్టేకింగ్ కమిటీలకు ఎన్నిక జరగనుంది. ఆరు దశాబ్దాల తర్వాత తొలిసారిగా కమిటీలకు ఎన్నికలు జరగబోతున్నాయి. సభలో ప్రతిపక్షం లేకపోవడంతో సంఖ్యాబలం ప్రకారమే పీఏసీ ఎన్నికకు వెళ్లాలని ఎన్డీఏ కూటమి నిర్ణయించింది. తగినంత సంఖ్యాబలం లేకపోయినా వైఎస్ఆర్సీపీ నుంచి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నామినేషన్ దాఖలు చేయడంతో ఎన్నిక ప్రక్రియ రసవత్తరంగా మారింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి,
అమూల్య, ఈరోజు కొద్దిసేపటి క్రితం ఉదయం తొమ్మిది గంటలకి శాసనసభ సమావేశం ప్రారంభమైంది. అయితే సభ ప్రారంభమైన తర్వాత ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా పీఏసీకి సంబంధించిన సభ్యుల ఎన్నిక అనేది కార్యక్రమం జరుగుతుంది. అయితే ప్రధానంగా ఉమ్మడి రాష్ట్రం చూసుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా పీఏసీకి సంబంధించి చైర్మన్ సంబంధించి ఎప్పుడూ ఓటర్లు ఈ రకంగా ఓటింగ్ జరిగిన పరిస్థితి లేదు. తాజాగా అటు గతంలో వైసీపీ అధికారంలో ఉంది. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దాదాపు ప్రతిపక్ష హోదా కూడా రాకుండా వైసీపీ ఓడిపోవడం, పదకొండు సీట్లకే పరిమితం అవుతుందో ప్రస్తుతం పీఏసీ చైర్మన్ కి సంబంధించి ప్రస్తుతం ఆ ఎన్నికలు పెడుతున్నాము కాబట్టి సంఖ్యాబలం లేకపోవడం, దాంతో పాటు పీఏసీ చైర్మన్ కి సంబంధించి అటు శాసనసభ్యులకు సంబంధించి తొమ్మిది మంది శాసనసభకు సంబంధించిన సభ్యులు ఉంటారు, మండలికి సంబంధించి ముగ్గురు సభ్యులు అయితే ఉండడం జరుగుతుంది. దానిలో ప్రధానంగా శాసనసభకు సంబంధించి పది అప్లికేషన్లు రావడంతో ఎన్నిక అనేది అనివార్యమైంది. కాబట్టి ఎన్నిక ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి రెండు గంటల వరకు కూడా జరుగుతుంది. సభ తొమ్మిది గంటల నుంచి ప్రారంభమవుతుంది. సభ జరిగే సమయంలో సభ్యులు ఎవరికి విరామ సమయంలో వాళ్ళు వెళ్ళి వారి ఓటు హక్కు వినియోగించుకుంటారు. మధ్యాహ్నం రెండు తర్వాత ఫలితాలకు సంబంధించి స్పీకర్ సభలో ప్రకటించడం జరుగుతుంది. అయితే తాజాగా దీనికి సంబంధించి వైసీపీ నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నామినేషన్ వేయడంతో అటు గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ ఎమ్మెల్సీకి సంబంధించి నామినేషన్ వేయడానికి ప్రయత్నించగా సంఖ్యాబలం లేకుండా ఏ రకంగా నామినేషన్ వేస్తారంటూ గతంలో వైసీపీ అయితే విమర్శలు చేసింది. అప్పుడు ఎమ్మెల్సీ సంబంధించి కూడా విత్డ్రా చేస్తున్న పరిస్థితి ఉంది టీడీపీ. అయితే ప్రస్తుతం తాజాగా ఈ పిఎస్సీ చైర్మన్ పదవికి సంబంధించి సంఖ్యాబలం లేకుండానే అటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేత వైసీపీ నామినేషన్ వేయించిందంటూ కూడా టీడీపీ వర్గీయులు అయితే చెప్తున్న పరిస్థితి. మరోపక్క వైసీపీ దీనికి ఈ కౌంటర్ అటాక్ గా కూడా ఖండిస్తున్న పరిస్థితి. అశోక్ పాటిల్ నలభై శాతం ఓటింగ్ పర్సెంట్ ఉన్న పార్టీకి సంబంధించి ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, పిఎస్సీ చైర్మన్ కూడా ఖచ్చితంగా ఇవ్వాలంటూ కూడా ఒక వైసీపీ డిమాండ్ చేస్తుంది. ఏదైనప్పటికీ కూడా ఈరోజు ఒక్కో సభ్యునికి సంబంధించి ఎన్నిక కావాలంటే ఇరవై మంది ఈ ఎమ్మెల్యేల సంఖ్యాబలం అయితే అవసరం ఉంటుంది. కానీ వైసీపీకి కేవలం పదకొండు మంది, అంటే ఒక సభ్యుని ఎన్నుకునేందుకు కూడా పిఎస్సీలో ఒక సభ్యుని ఎన్నుకునేందుకు కూడా వైసీపీకి సంఖ్యాబలం లేదు. కాబట్టి ఖచ్చితంగా పిఎస్సీ చైర్మన్ అనేది జనసేన పార్టీకి కేటాయించే అవకాశం ఉంది. దానిలో భాగంగానే అటు ఎవరైతే ఈ మొత్తం తొమ్మిది సంబంధించిన శాసనసభకు సంబంధించి ఈ తొమ్మిది మంది సభ్యులు ఉంటారు పిఎస్సీ సభ్యులు. అందరి తరఫున కూడా కూటమి తరఫున అందరికీ నామినేషన్ వేయడం జరిగింది. దాంతోపాటు మండలిలో కూడా ముగ్గురికి సంబంధించిన నామినేషన్, మొత్తం పన్నెండు సభ్యుల నామినేషన్ కూడా కూటమి తరఫున వేయడం జరిగింది.
Right
ఒక శాసనసభకు సంబంధించిన నామినేషన్ పిఎస్సీ చైర్మన్ కి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైసీపీ తరఫున వేయడం జరిగింది. ఆ ఒక అప్లికేషన్ అధికంగా రావడంతో ప్రస్తుతం ఎన్నిక అనేది బ్యాలెట్ రూపంలో జరుగుతుంది. అయితే మధ్యాహ్నం రెండు గంటల తర్వాత ఎవరు పిఎస్సీ చైర్మన్ అనే దానికి సంబంధించి స్పీకర్ సభలో ప్రకటించే అవకాశం అయితే ఉందండి.
right thanks for the updates Kranti.